నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Kakinada యాంకరేజ్ పోర్టులో సీజ్ చేసిన స్టెల్లా ఎల్ నౌకను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ నియమించిన ప్రత్యేక బృందం. నౌకలో ఉన్న మొత్తం బియ్యాన్ని నిబంధన ప్రకారం తనిఖీ చేసి సమగ్ర నివేదిక సమర్పించనున్న పది మంది అధికారుల బృందం. సామాజిక మాధ్యమాలలో లారీ యజమానులను మాఫియాగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేయడం తగదు. తమ బ్రతుకులు పొట్టలు కొట్టద్దంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు. Kakinada లో ఘనంగా అలనాటి ప్రముఖ సంగీత గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి. ఘంటసాల కీర్తిని కొనియాడుతూ ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు. డీటెయిల్స్ చూస్తే, సామాజిక మాధ్యమాలలో తమపై దుష్ప్రచారం చేసి తమ బ్రతుకులు పొట్టలు కొట్టవద్దని లారీ ఓనర్స్ అసోసియేషన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమను సామాజిక మాధ్యమాల్లో ఒక మాఫియాగా చిత్రీకరిస్తూ చేసిన ప్రసంగం తమను ఎంతగానో బాధించిందంటూ లారీ యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం Kakinada సంజయ్ నగర్లో ఉన్న లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో వారు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా లారీ అసోసియేషన్ అధ్యక్షుడు దాసరి శ్రీనివాసరావు, కార్యదర్శి అల్లం రాసు, కోశాధికారి గణేశుల వాసు ఆధ్వర్యంలో లారీ యజమానులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. Kakinada పోర్టుకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే లారీలను రానివ్వకుండా అడ్డుపడి ఒక మాఫియా కేంద్రంగా మార్చారని చెప్పడం తగదంటూ వారు పేర్కొన్నారు. తమ పిల్లలు పెరిగి అనేక చోట్ల స్థిరపడ్డారని, Kakinada పోర్టులో లారీ యజమానులు మాఫియాగా తయారయ్యారంటూ చెప్పడం ఏమిటంటూ వారు అడుగుతుండడంతో తమకు బాధగా అనిపించిందన్నారు. ప్రస్తుతం లారీల నిర్వహణ చాలా భారంగా మారిందని, ఒక లారీపై సుమారు నాలుగు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, వారికి వారిని మాఫియా కుటుంబంగా చిత్రీకరించడం తగదన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి ఈ అసోసియేషన్ నిర్వహిస్తున్నామని, నాటి నుంచి నేటి వరకు పోర్టుకి లారీ యజమానులుగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నామని వారు చెప్పారు. కరోనా సమయంలో తమ అసోసియేషన్ ద్వారా డ్రైవర్ల కుటుంబాలకు నిత్యావసర సరుకులు, ప్రభుత్వంనకు పది లక్షల రూపాయల సహాయాన్ని అందించినట్లు వారు గుర్తు చేశారు. కరోనా సమయంలో తమ లారీ డ్రైవర్లు ప్రాణాలు తెగించి ప్రజలకు అవసరమైన నిత్యావసరాలను గమ్యస్థానాలకు చేర్చడంలో ప్రధాన పాత్ర పోషించారని చెప్పారు. తమపై చేస్తున్న దుష్ప్రచారంలో ఎటువంటి నిజం లేదని, దీనిపై నిజ నిర్ధారణ చేసుకోవాలని సూచించారు. తమపై మాధ్యమాల్లో చేస్తున్న దుష్ప్రచారం వలన చులకన భావం ఏర్పడి మా బ్రతుకు తెరువులు కోల్పోయే అవకాశం ఉందని, అందువల్ల దుష్ప్రచారం మానుకోవాలని దాసరి శ్రీనివాసరావు, అల్లం రాసు, గణేష్ల వాసు వేడుకున్నారు.
ఓకే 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 సరిపోతుంది, బాగానే ఉంది.
నా పేరు కొండమూరు చంద్రశేఖరు, నేను లారీ ఓనర్ని. ఈ అసోసియేషన్ అరవై ఒకటిలో పెట్టారు. ఈ రోజంటే Kakinada పోర్టులో డీ బోర్డర్ పోర్టు, తర్వాత పంట్లు ఇవన్నీ వచ్చినాయి. ఈ పామాయిల్ కూడా ఈ రోజు వచ్చింది. పూర్వం పడవల మీద లోడ్ చేసిన కాడి నుంచి కూడా మీ అసోసియేషన్కి ఛాంబర్ ఆఫీస్కి కలిపి కమిట్మెంట్ ఉంటుంది. ఒక ఆయిల్ రేటు పెరగాలన్నా, ఆయిల్ రేటు తగ్గించినప్పుడు కిరాయిలు పెరగాలన్నా ఏదైనా సరే ఛాంబర్ ఆఫీస్లో ఇక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీ ఓనర్స్ వెళ్ళి ఆ ఛాంబర్ ఆఫీస్లో ఉన్న నెంబర్లతో చెప్పుకుంటే వాళ్ళు ఒక రేటు నిర్ణయిస్తారు. ఆ రేటు నిర్ణయించిన రేటు మీద మేము లారీ ఓనర్స్ అసోసియేషన్ తోలుతాం. మేము సీరియల్ విధానంలో మేము వెళ్ళగా మిగిలిన లోడ్లు బయట అసోసియేషన్ వాళ్ళకి ఇస్తాం. ఇక్కడ అంతా కూడా మా రేటే, మాకో రేటు వాళ్ళకో రేటు, ఒక రోజుకు ఒక రేటు అనేది ఉండదు. ఇక్కడ యూనియన్ ఉంది ఎప్పటి నుంచో, మా నాన్నల కాడి నుంచి ఎప్పుడో అరవై ఒకటిలో పెట్టిన కానీ స్థాపించింది. ఈరోజు తెలి తెలుసో తెలియకో ఆయన వంశీ గారు, మహా టీవీ వంశీ గారు ఏం మాట్లాడతారో ఒకసారి ఆలకించండి సార్.
ఎవరైతే ఆ Kakinada పోర్టులో వెహికల్స్ మాఫియా ఒకటి ఉండదట, లారీలు వాళ్ళు, ఆ లారీలు అనేటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పిన రేట్ అనట. మనకు నచ్చకపోతే మేము బయట నుంచి తెప్పించుకుంటాం అంటే మీరు బయట నుంచి తెప్పించుకోవడం లేదు, మాది ఇక్కడ యూనియన్, మా లారీ ఇక్కడికి మేము చెప్పిన రేటుకి మీరు ఇవ్వాలి లోడింగ్. మీరు అలా కాదు అని అంటే బయట నుంచి లారీ తెప్పించుకోవడం లేదు, వాళ్ళు తక్కువకి వస్తా ఉన్నారంటే తక్కువకి వచ్చి.
ఈ విషయం మీద మేము అందరూ కూడా మా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే చాలా మనసు బాధపడుతుంది. ఈ అసోసియేషన్ ఎప్పుడో స్థాపించబడింది. ఈయన తెలుసో తెలియకో ఎవరో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీడియాలో తీసుకుని మా అసోసియేషన్ని, మా ఓనర్లను అందరినీ కూడా బ్యాట్ చేశారు. ఈ మాటలు దయించి వెనక్కి తీసుకుంటారని మా ఓనర్లు అందరి తరపున అందరికీ కూడా, మీ మీడియా వాళ్ళకి అందరికీ కూడా ఇది సరిచేసి చూపెడతారని మా మనవి. అందరికీ కూడా అది నమస్కారం.
బోర్డు గత అరవై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి. ఇందులోని మా నాన్నగారు డ్రైవరు, మేము డ్రైవరు, మా అబ్బాయిలు కూడా ఇందులోకి వచ్చేసారు. మొత్తం అంతా కలిపి ఒక క్రమశిక్షణగా ఇందులో వెళ్తా తప్ప ఏ విధమైన సొంత లోడ్లు, సొంత కిరాయిలు సొంతంగా మేము ఎవరి మీద ఆర్డర్ వేయం. ఒకవేళ బయట బళ్ళు వచ్చి లోడ్ అయినా సరే వాళ్ళు వచ్చి లోడ్ వేసుకు వెళ్తారు తప్ప మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏనాడు కూడా అరవై సంవత్సరాల చరిత్రలో చూడండి ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎవరిని కొట్టలేదు, ఏమీ చేయలేదు, ఇక్కడ దందా లేదు. అందరం కలిసిమెలిసి వెళ్తాం, కలిసిమెలిసే ఉంటుంది వ్యాపారం అంతానే. అక్కడేమో చాంబర్ ఉంది, చాంబర్లోనే ఇక్కడ మాకు నిర్ణయించిన రేట్లు ఉంటాయి, దాన్ని బట్టి వెళ్తాయి తప్ప ఏ రోజుకి ఆ రోజు రేట్లు పెట్టి ఏ రోజుకి ఆ రోజు పెట్టేసి లారీలు ఉన్నాయని వెళ్ళవండి. మాకు ఎప్పుడైనా సరే రెండు వందల లారీలు కంపెనీ కావాలంటే రెండు వందల లారీలు కూడా ఎట్ ఎ టైం ఇచ్చి పంపుతాము. వంద లారీలు వెళ్తే వంద లారీలు, యాభై లారీలు వెళ్తే యాభై వెళ్తాయి. మూడు వేల లారీలు మాకు ఉన్నాయండి. ఈ ఈ పో ఈ యూనియన్ ఆఫీస్ మీద ఆధారపడి యాభై వేల కుటుంబాలు, కోర్టు అయితే ఏకంగా లక్ష మంది దాకా ఉంటారు. అందరూ దీని మీద ఆధారపడి క్రమశిక్షణగా వెళ్ళి చేసుకుంటారు తప్ప ఎప్పుడు కిరాయిలు ఆతల పార్టీ వాడిని తీసుకొచ్చి ఇలా చేసి ఇబ్బంది ఎప్పుడూ కూడా పెట్టలేదండి. మహాన్యూస్ వారికి ఎవరో తప్పుడు న్యూస్ అందించారు, ఆ దానివల్ల మా మా మీద ఇలా చెప్పారు, కానీ మాకు మనో మనోభేదాలు దెబ్బతిన్నాయండి, మేము చాలా బాధపడుతున్నాము. కాకపోతే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. ఎప్పుడైనా ఎవరన్నా ఏమైనా కొట్టినట్టు కానీ ఏమైనా అన్నట్టు కానీ ఎప్పుడూ ఏ ఓనర్ ఎప్పుడు చేయలేదు. అరవై సంవత్సరాలు, నాకు పన్నెండు సంవత్సరాల వయసు ఉండగానే ఇక్కడికి వచ్చాను. ఎప్పుడు కూడా ఎవరిని ఎటువంటి బాధ్యత అనలేదు. కరోనాలో కూడా మేము హెల్పే చేసాం తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు. అనేక మందికి మేము బట్టలు పంచిపెట్టడం ఏంటి, డబ్బులు ఇవ్వడం ఏంటి, డాక్టర్ల ద్వారాగా అన్నీ చేసి ప్రజలకు చేసాం.
బియ్యం తోలడం
మేము అందరం కలిపి కూటమి రావాలి, మనం అందరం బాగుండాలి.
బియ్యం తోలడం.
ఇందులో ఎనభై శాతం కూటమికి వేసిన ఓట్లు వేసిన వాళ్ళే కానీ లేదండి. ఎందుకంటే గత సంవత్సరం గత ముందు పాడైపోయింది కాబట్టి అందరం బాగుండాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, మనకు మంచి ప్రభుత్వం అందుతుంది, మనందరం బాగుంటామని చెప్పి మేము ఎంతో ఉత్సాహంతో తిరిగి చేసుకున్నామండి. దాన్ని బట్టి మేము కూడా మేము ఇక్కడ ఉన్నామండి. అంతేగాని ఎవరి మీద ఎటువంటి యుద్ధాలు చేయలేదు, ఎటువంటి ఫైటింగ్ ఫైటింగ్లు చేయలేదు. కానీ శాంతియుతంగానే అందరితో పోరాడి శాంతియుతంగానే కిరాయిలకు వెళ్ళాం. కానీ ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు కూడా ఎట్ అ టైం మేము పోర్టులోని పోర్టులో డిబార్డ్ పోర్టులో వచ్చి తోలకాలు ప్రతీది కూడా సగం బయట వరకు ఇచ్చి సగం మేము తీసుకున్నామండి. ఒకప్పుడైతే మా డెబ్బై శాతం వెళ్ళి ఎదరవాళ్ళు ముప్పై శాతం వెళ్ళి, కానీ ఇప్పుడు మాయి ఆలి సిరిసగం చేపలు వెళ్తున్నాం తప్ప ఏ ఒక్క కంపెనీని బాధ పెట్టలేదు. అలాగే పామాయిల్ కంపెనీ వారు కూడా మా యూనియన్ నుంచి లారీ వెళ్ళిందంటే మనశ్శాంతిగా ఇంట్లో పడుకుంటా ఉంటారు. ఎందుకంటే ఎటువంటి దొంగతనాలు కానీ ఏమి జరగవు, యూనియన్ మాకు బాగుందని పామాయిల్ కంపెనీ వాళ్ళు చాలాసార్లు చాలాసార్లు ఛాంబర్లో చెప్పారు, మా యూనియన్కి వచ్చి చెప్పారు. అందరికీ ఉపయోగపడలేక వెళ్ళాం తప్ప ఏ ఒక్కరిని మేము ఎవరిని కూడా చిందించలేదు, ఎవరిని మేము ఏం చేయలేదు. కాబట్టి దయించి మహాన్యూస్ వంశీ గారు ఈ మాటలు మీరు వెనక తీసుకుని మాకు ఒకసారి మీరు కాకినాడ వచ్చారు, మళ్ళీ రండి కావాలంటే మా యూనియన్ తరఫున చూడండి, ఇన్ని వేల లారీలు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి ఆటంకం చేయలేదు. ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం. మేము Kakinada lorry owner association Maha T V Vamsi గారు నిన్న నిన్నటి దినాన్ని ఈ మా అసోసియేషన్ మీద కొన్ని తప్పుడు ఆరోపణలు చేశారండి. ఒకవేళ అవి నిజమైతే సంగ్రహ నివేదిక ఎంక్వైరీ చేయించి అవి నిరూపిస్తే మీ ప్రభుత్వం వేసిన శిక్షకు మేము దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. ఈ లారీ ఓనర్ అసోసియేషన్ అనేది పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ఇది రన్నింగ్లో ఉన్నదండి. మీరు ఈ మధ్యకాలంలో వచ్చి దీన్ని మాఫియా కింద మీరు పేరు పెట్టడం ఇది కరెక్ట్ అయిన మాటలు కాదు. కాబట్టి మీ మా ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. ఈ అసోసియేషన్ అనేకమైన సేవా కార్యక్రమాలు చేసింది. కరోనాలో మనిషి బయటికి రాలేనప్పుడు అనేక ప్రాంతాలకి మా అసోసియేషన్ నుంచి లోడింగ్స్ పంపించాం. మేము ప్రాణాలు తెగించి మా డ్రైవర్లు ఆ లోడ్లు పట్టుకెళ్ళడం జరిగింది. ఇరవై లక్షల రూపాయలు ఈ కాకినాడ పట్టణానికి మా అసోసియేషను కరోనాకి పనిచేయమని ఇచ్చింది. ఇలాంటి రకరకాల సేవా కార్యక్రమాలు మా అసోసియేషన్ చేస్తుంది. ఇంచుమించు ముప్పై వేల మంది ఈ అసోసియేషన్ మీద బతుకుతున్నారు. ఓన్లీ లారీ డ్రైవర్లు, క్లీనర్లు, ఓనర్లు, ఇంకా మెకానిక్లు, ఫైనాన్స్ వారు, ఇంకా అనేక మంది ఉన్నారు దీని మీద బ్రతికేవారు. కాబట్టి మహా టీవీ వంశీ గారి మాటల్ని మీరు మీకు ఏమైనా నిజాలు తెలిస్తే మీరు నిరూపించండి, లేదంటే ఈ మాటలు వెనక్కి తీసుకోమని మేము ఈ మీడియా ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాం.